అందరికీ నమస్కారం మొన్న జరిగిన బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం ఆ ప్రమాదం జరిగిన తర్వాత ఇంకా ఆ సంఘటన కూడా మర్చిపోలేని పరిస్థితి ప్రతి నిమిషం ఆ సంఘటన గుర్తు చేసుకొని నిద్ర లేని రాత్రులు ప్రతి ఒక్కరం గడుపుతున్నాం ప్రపంచం మొత్తము దేశం మొత్తం కూడా ఇంకా బాధలో ఉంటే అప్పుడే ఎప్పుడులానే మరి సాక్షి న్యూస్ పేపర్ సాక్షి న్యూస్ వాళ్ళు శవ రాజకీయాలు రాబందుల మాదిరే వాళ్ళి శవ రాజకీయాలు చేయడము మొదలుపెట్టారు ఈరోజు న్యూస్ పేపర్లో ఏమని వచ్చింది ఎవరైతే బైక్ నడుపుతున్నారో వాళ్ళు బెల్ట్ షాపుల్లో కల్తీ మందుని తాగారు అందువల్లే ప్రమాదం జరిగింది అని చెప్పి ఈరోజు సత్యమేవ జయతే అని క్యాప్షన్ పెట్టుకున్న సాక్షి అసత్యం మాటలు పలుకుతుంటే సిగ్గుపడాలి ఏమన్నారండి బెల్ట్ షాపులో పర్చేస్ చేశారు అది మిడ్ నైట్ అంటే పన్నెండు దాటిన తర్వాత రెండున్నర మూడు గంటలకు మద్యము కల్తీ మద్యాన్ని కొన్నారు అందుకే ఈ యాక్సిడెంట్ జరిగింది అని చెప్పి నిజ నిజాలు తెలుసుకొని ఒక సాక్షి న్యూస్ పేపర్ కానీ న్యూస్ ఛానల్ని కానీ ఒక మహిళను అడుగుతుంది భారతమ్మా నేను మీకు ఒకటే చెప్పేది మీరు నిజంగా రాజకీయాల్లో ముందుకు రావాలి అని అనుకుంటే నిజం చూపియండి కానీ అసత్యం చూపించేద్దండి ఈ అసత్య ప్రచారాలు చూపించి చూపించే మీకు పదకొండు సీట్లు వచ్చాయి ఇంకా ఇలానే కంటిన్యూ అవుతే మీకు ఆ ఒక్క సీటు కూడా రాదు అని నేను చెప్తున్నాను ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్లో తేలింది ఏంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బైక్లో వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పర్చేస్ చేసింది మందు కొనుగోలు చేసింది ఒక లైసెన్స్డ్ వైన్ షాప్లో పెద్దటేకూరు దగ్గర రేణుకా ఎల్లమ్మ వైన్ షాప్ అని లైసెన్స్డ్ వైన్ షాప్ మీడియా మిత్రులకు ఈ వీడియో రిలీజ్ చేయాలి ఎందుకంటే ఇక్కడ చాలా క్లియర్గా పర్చేస్ చేసిన టైం ఏదైతే ఉందో అది ఫస్ట్ రెండుసార్లు కొన్నారు ఫస్ట్ టైం పర్చేస్ చేసింది ఏడు గంటలకు ఆ తర్వాత పర్చేస్ చేసింది కొనింది నరకు మీకు చాలా క్లారిటీగా ఒక లైసెన్స్డ్ వైన్ షాపులో కొన్నారు